ఆంధ్రాలో రాజన్న బిడ్డదే రాజ్యం, మూడో ముఖ్యమంత్రి షర్మిలే. ఉభయ తెలుగు రాష్ట్రాలు కాంగ్రెస్ చేతిలోనే. ఆంధ్రాలో షర్మిలకు తెలంగాణ కాంగ్రెస్ పూర్తి సహకారం. రేవంత్ రెడ్డి నేతృత్వంలోనే ఆంధ్రాలో కాంగ్రెస్కు పునర్వైభవం. షర్మిల తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రేవంత్ సూచన, ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే ఆచరణ. తెలంగాణలో కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చాడు, ఆంధ్రాలో కాంగ్రెస్కు మళ్లీ ఊపిరిపోస్తున్నాడు. రాజకీయాలు చాలా విచిత్రమైనవి. ఒకనాడు అన్న కోసం త్యాగం చేసిన చెల్లె ఇప్పుడు అన్నతోనే పోరాటం చేయాల్సి వస్తుంది. ఒకనాడు అన్న అన్యాయం జరిగిందని అన్న పక్షాన నిలబడి కొట్లాడిన చెల్లె ఇప్పుడు అన్నతోనే కొట్లాడాల్సి రావడం విచిత్రం. అన్నకు అధికారం కోసం ఆరాటపడిన చెల్లె ఇప్పుడు అదే అన్నను గద్దె దించేందుకు పోరాటం చేస్తుంది. ఇలాంటి సందర్భాలు బహుశా ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా జరిగి ఉండకపోవచ్చు. రాజుల కాలంలో ఏమైనా జరిగాయో ఏమో కానీ ప్రజాస్వామ్యం పురుడు పోసుకున్న తర్వాత ఎక్కడా జరిగిన దాఖలాలైతే లేవు. ఒక దశలో నాకు ఎలాంటి రాజకీయ పదవులు అవసరం లేదని చెప్పిన షర్మిలనే తెలంగాణ రాజకీయాలకు వచ్చి భవిష్యత్తులో నేనే ముఖ్యమంత్రి అని ప్రకటించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నేడు నేనెందుకు ముఖ్యమంత్రి కావద్దు అని అనుకుంటుంది. నేనెందుకు రాజకీయాలను శాసించకూడదనుకుంటుంది. సరిగ్గా రెండేళ్ల క్రితం షర్మిల తెలంగాణ రాజకీయాల్లోకి ప్రవేశించినప్పుడు ఆమె అన్న వదిలిన బాణమే అన్నారు. ఆ తర్వాత అన్న సహకారంతో కేసీఆర్ వదిలిన బాణమన్నారు. మరికొంతకాలానికి బీజేపీ వదిలిన బాణమన్నారు. కానీ ఆమెకు మాత్రమే తెలుసు, తనకు తాను నాయకురాలిగా నిరూపించుకునేందుకు ఎక్కడో అక్కడ నిలబడాలనుకున్నారు, నిలిచి రాజకీయం చేయాలనుకున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కోవాలనుకున్న సామెతను ఇప్పుడు నిజం చేస్తున్నారు షర్మిల. ఆంధ్ర రాజకీయాల్లో ఒక్కసారిగా మెరుపు మెరిసినట్లు మెరిసింది షర్మిల. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్రం తిప్పే స్థితికి చేరుకుంది. అయితే ఇదంతా కేవలం ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డ కావడం వల్లనే అన్నది కొందరి వాదన. కానీ నిజానికి షర్మిల ఒక పోరాట యోధురాలు. దాంతో ఇప్పుడు జరుగుతున్న చర్చను ఓసారి గమనిస్తే ఆంధ్రాలో రాజన్న బిడ్డదే రాజ్యమా అన్నదే వినిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలిగా ఆమె పేరు ప్రకటించిన తర్వాత విజయవాడ మొత్తం జనసందోహంతో నిండిపోయింది. కాంగ్రెస్ జెండాలు చాలా కాలం తర్వాత రెపరెపలాడాయి. విజయవాడ మొత్తం కాంగ్రెస్ మయమైంది. నిజానికి ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం మారిపోతుందని ఊహించలేదు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆ పార్టీకి అధ్యక్షుడు ఉన్నాడు. కానీ గత పదేళ్ల కాలంలో ఆ పార్టీకి మనుగడ లేదు, నాయకుల ఉనికి లేదు. గత రెండు ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎక్కడా డిపాజిట్లు కూడా రాలేదు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ విభజించడాన్ని ప్రజలు జీర్ణించుకోలేదు. కాకపోతే ఇంత తొందరగా ప్రజలు మళ్లీ కాంగ్రెస్ జెండాలు పట్టుకుంటారని కూడా ఎవరూ అనుకోలేదు. అది కూడా షర్మిల రావడం మూలంగా జరిగిందే తప్ప సోనియా గాంధీ వచ్చినా జెండా ఎగిరేది కాదు. పది మంది జనం రోడ్లపైకి వచ్చేవారు కాదు. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల రాక సునామీ తలపిస్తోందంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ మూడో ముఖ్యమంత్రి షర్మిల అని కూడా అంటున్నారు. ఎందుకంటే ఒకనాడు కాంగ్రెస్ను వదిలి జగన్ వెంట వెళ్లిన వాళ్లంతా మళ్లీ షర్మిల కోసం రావడం అంటేనే కాంగ్రెస్కు పాత రోజులు వచ్చినట్లే లెక్క. తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోనూ కాంగ్రెస్ జెండా ఎగరవేయబోతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఇక కాంగ్రెస్ చేతిలోనే ఉండబోతున్నాయి. షర్మిలకు తెలంగాణ నుంచి పూర్తి సహకారం అందేందుకు అన్ని రకాల హామీలు కూడా ఉన్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు పూర్వవైభవం రావడానికి కూడా కసరత్తు జరుగుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చింది రేవంత్ రెడ్డి.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కు కూడా ఊపిరిపోయనున్నాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఒకనాడు అన్నకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ పోరాటం చేసిన వనిత షర్మిల. ఓదార్పు యాత్రలో ఉన్న అన్న జగన్ను అప్పటి ప్రభుత్వం అన్యాయంగా జైలుకు తరలించిందని ఓదార్పు యాత్ర చేపట్టింది. ఆ తర్వాత బస్సు యాత్ర చేసింది. తదనంతరం అన్న కోసం పాదయాత్ర చేసింది. అన్నను అధికారంలోకి తీసుకురావడానికి దశాబ్ద కాలం పాటు అహర్నిశలు కృషి చేసింది. జనంలో ఉంది, అన్న కోసం పనిచేసింది. అన్నను ముఖ్యమంత్రి చేయాలని కంకణం కట్టుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రచారం చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ప్రచారం చేసింది. కానీ వైసీపీకి రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో అధికారం దక్కలేదు. అయినా జగన్ నిరుత్సాహపడలేదు. షర్మిల కూడా అలసిపోలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్న కోసం మళ్లీ ప్రచారం చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే షర్మిల పోటీ చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా విశాఖపట్నం నుంచి షర్మిల పోటీ చేస్తుందనుకున్నారు, చేయలేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో విజయమ్మ విశాఖపట్నం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో షర్మిల కీలక భూమిక పోషిస్తుందనుకున్నారు. కానీ అది జరగలేదు. ఉన్నట్టుండి షర్మిల తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చింది. తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసింది. మళ్లీ మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఖమ్మం జిల్లా పాలేరు నుంచి పోటీ చేస్తానని చెప్పింది. అక్కడ ఇల్లు కూడా నిర్మాణం చేసుకుంది. ఖమ్మం జిల్లాలో పెద్ద రాజకీయ సభ ఏర్పాటు చేసింది. ఆ సభ కూడా ఎంతో విజయవంతమైంది. దాంతో షర్మిల తెలంగాణ రాజకీయాల్లో కీలక భూమిక పోషిస్తుందని అందరూ అనుకున్నారు. కాకపోతే షర్మిల తెలంగాణ రాజకీయాలు చేయడం ఎవరికీ సుతారామా ఇష్టం లేదు. తెలంగాణ నా మెట్టినిల్లు, అసలైన ఇల్లు అని ఎంత చెప్పుకున్నా ఆమెను పెద్దగా జనం నమ్మలేదు. పాదయాత్ర సందర్భంగా ఆమెకు ప్రజలు బాగానే వచ్చినా ఎక్కడో ఆమెకు నమ్మకం కలగలేదు. ఇదే సమయంలో తెలంగాణలో అన్ని పార్టీలతోనూ ఆమె గిల్లి గిచ్చి కయ్యం పెట్టుకున్నట్లే వ్యవహరించారు. దాంతో ఆమెను ఎవరూ నమ్మేందుకు సిద్ధం కాలేదు. ఆఖరుకు ఆమె పార్టీని ఎవరికీ జెండా పీకేశారు. అయితే ఇదంతా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయడం కోసం చేసిన రిహార్సల్ అని చాలా కాలం తర్వాత జనాలకు అర్థమైంది. తెలంగాణలో ఆమె పరోక్షంగా కాంగ్రెస్కు సహకరించింది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టింది. ఏది ఏమైనా ఆమె అనుకున్న దారిలోనే ప్రయాణం చేస్తున్నట్లు మాత్రం అర్థమవుతుంది. అన్నను బలంగా ఢీకొట్టాలంటే బలమైన శత్రువుతో చేతులు కలిపి వెళ్తేనే కొట్టగలను అనుకున్న షర్మిల కాంగ్రెస్ పంచన చేరడం ఎవరూ ఊహించింది కాదు. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్న సూత్రం ఇక్కడ వర్కౌట్ అయింది. ఈ విషయంలో మాత్రం రాజశేఖర రెడ్డి రాజకీయాన్ని ఆమె మరోసారి చేసి చూపించారని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పుడు ఆమెకు ఒక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బలమే కాదు, తెలంగాణ కాంగ్రెస్ మద్దతు కూడా సంపూర్ణంగా ఉంది. ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారం పూర్తిగా షర్మిలకు ఉంది. ఈ బలమంతా ఆమెకు ఎంతో ఉపయోగపడుతుంది. తెలంగాణకు చెందిన కాంగ్రెస్ నాయకులు కూడా చాలామంది షర్మిలకు సహకారం అందిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే జగన్కు ఎట్టి పరిస్థితుల్లోనూ సహకారం అందించలేరు. కానీ షర్మిలకు అందించేందుకు అవకాశం ఉంది. ఏదో రకంగా ఆ కుటుంబానికి సాయం చేసే అవకాశం రావడం మాకు అదృష్టమనే నాయకులు కూడా చాలామంది తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నారు. ఇది ఆమెకు ఎంతో ఉపయోగపడనుంది. భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను షర్మిల ఏలుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.